తెలుగు రైతుల ఛానల్కి స్వాగతం. నేను మీ లక్ష్మీ నాగరాజు. ఈరోజు వీడియోలో మొక్కజొన్నలో వచ్చినటువంటి కలుపు నివారణ కోసం Laudis అనేది స్ప్రే చేయడం జరుగుతుంది. ఈ లాడీస్లో ఏ కెమికల్ ఉంటుంది, అది ఏ విధంగా మొక్కల మీద కలుపు మొక్కల మీద పనిచేస్తుంది, అలాగే దాని మోతాదు ఎంత, ఏ సమయంలో పిచికారీ చేసుకోవాలి, ఎంత పిచికారీ చేసుకోవాలి అనేది ఈరోజు వీడియోలో తెలుసుకుందాం.
తెలుగు రైతులు ఛానల్కు స్వాగతం. నేను మీ లక్ష్మీ నాగరాజు. నమస్తే రైతు సోదరులారా, ఈరోజు వీడియోలో మొక్కజొన్నలో వచ్చిన గడ్డిని Laudis ప్లస్ ఫాస్ట్ మందులతో ఎలా నివారించుకోవాలని చూద్దాం. ఈరోజు వీడియోలో టాపిక్స్ వచ్చేసరికి మొక్కజొన్నలో వచ్చిన గడ్డి నివారణకు Laudis ప్లస్ ఫాస్ట్ మందులు, దీనిలో ఉండే కెమికల్ కాంపోజిషను, ఈ మందులు ఎలా పనిచేస్తాయి, ఏ సమయంలో ఎంత మోతాదు వాడాలి మరియు తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి చూద్దాం. ఈ వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. దీనిలో కెమికల్ వచ్చేసరికి టెంబోట్రియాన్ నలభై రెండు శాతం ఎస్సీ, దీంతోపాటు మరొక సర్ఫెక్టెంట్ డబ్బా ఒకటి ఉంటుంది ప్యాకెట్లో. అలాగే Foost ప్యాకెట్, దీనిలో అట్రాజిన్ యాభై శాతం డబ్ల్యూపీ ఉంటుంది. ఇది ఎలా పనిచేస్తుంది? Tembotrione four hydroxy phenyl pyruvate deoxygenation enzyme కార్యకలాపాలను నిరోధిస్తుంది. గడ్డి మొక్కల్లో కెరోటినాయిడ్ ఏర్పడడాన్ని ఎంజైమ్ అడ్డుపడడం వల్ల అంతరాయం కలిగి కెరోటినాయిడ్ల క్షీణత క్లోరోఫిల్ను కోల్పోతుంది. దీనివలన కిరణజన్య సంయోగక్రియ కాంతి ద్వారా జరగక మొక్క చనిపోవడం జరుగుతుంది. ఈ అట్రాజిన్ ప్లాస్టోక్వినోన్ బైండింగ్ ప్రొటెక్షన్తో బంధించడం ద్వారా ఎలక్ట్రాన్ రవాణా ప్రక్రియలో విచ్ఛిన్నం ఏర్పడి ఆకలి మరియు ఆక్సీకరణ నష్టం వలన మొక్కలు రంగు మారి చివరికి ఎండిపోతాయి. ప్రయోజనాలు: Laudis అండ్ ఫాస్ట్ చర్య చాలా వేగంగా పనిచేసి స్ప్రే చేసిన కొద్ది రోజులకే కలుపు నియంత్రణ ప్రభావం కనిపిస్తుంది. స్థిరంగా ప్రదర్శనలు ఇస్తుంది. వివిధ రకాల పరిమితులు లేకుండా పంట భద్రతలో కొత్త ప్రయోగాన్ని అమర్చుతుంది. మోతాదు ఎకరానికి నాలుగు వందల ఎంఎల్ ప్లస్ నూట పదిహేను ఎంఎల్ ప్లస్
ఐదు వందల గ్రాముల ఫూస్ట్ని
ఎకరానికి ఉపయోగించాలి లేదా కరపత్ర సిఫారసు మేరకు పిచికారీ చేసుకోవాలి. ఏ సమయంలో స్ప్రే చేసుకోవాలి? లాడిస్ని మొక్కజొన్న వయసు విత్తనం విత్తిన దగ్గర నుండి పదిహేను నుంచి ఇరవై ఐదు రోజుల దశలో పిచికారీ చేయాలి. జాగ్రత్తలు: ఏఎల్ఎస్ గ్రూప్ కలుపు మందులతో కలిపి స్ప్రే చేయకూడదు. మోతాదుకు మించి స్ప్రే చేస్తే పంటకు ఫైటోటాక్సిసిటీ రావచ్చు. పిచికారీ తర్వాత ఆరు నుంచి ఎనిమిది గంటల వర్షం పడకూడదు. మొక్కజొన్న పంట ఒత్తిడిలో ఉన్నప్పుడు పంటపై పిచికారీ చేయరాదు. ఈ మందు మార్కెట్లో Laudis, Torry super, Ju loud, Yutori, Ezeekill అనే పేర్లతో అందుబాటులో ఉంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే తోటి రైతులకు షేర్ చేయండి. మన ఛానల్లో వచ్చే వ్యవసాయ సంబంధిత వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి.